పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. So Telangana రాష్ట్రం 2014లో ఏర్పడ్డది. 2014లో ఏర్పడితే ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న పార్టీ, గతంలో బీఆర్ఎస్ పార్టీ, ఆనాడు టీఆర్ఎస్, ఈనాడు బీఆర్ఎస్ 10 సంవత్సరాలు పరిపాలన చేసింది, బతుకమ్మ సంబరాలు చేసింది. ఇప్పుడు ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ కూడా బతుకమ్మ సంబరాలు చేస్తూ ఉంది. తెలంగాణ రాష్ట్రం భారతదేశంలోనే ఫస్ట్ ప్లేస్లో ఉన్నది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఆదాయం 3.87 అంటే 3,87,000 రూపాయలు పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఉన్నది. అంటే తలసరి ఆదాయం ఒక్కొక్కంటికి, ఒక వ్యక్తికి లేదా ఒక కుటుంబానికి 3,87,000 తలసరి ఆదాయం ఉన్నది. ఇది ఒక మైలురాయిగా చెప్పవచ్చు. సో ఇక తెలంగాణ అక్క చెల్లెళ్ళకి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం బతుకమ్మ కానుకిస్తూ ఉంది. బతుకమ్మ పండుగ సందర్భంగా బతుకమ్మ పండుగ కానుక ఏదైతే ఉందో ప్రతి మహిళకి ఉచితంగా 2 చీరలు ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ 2 చీరలలో ఒక్కొక్క చీర విలువ 800 రూపాయలు కలిగినటువంటి 2 నాణ్యమైన చీరలు ఇస్తారు. 2 నాణ్యమైన చీరలు అంటే 2 ఎనిమిదిలు 1600 విలువైనటువంటి నాణ్యమైన చీరలు ఇస్తారు. ఇది 2025 సెప్టెంబర్ 22 నుంచి 30వ తారీఖు దాకా ఈ కార్యక్రమం నడుస్తుంది. గతంలో ఇచ్చిన మాదిరిగా రేషన్ షాపుల ద్వారా, డ్వాక్రా సంఘాల ద్వారా అందజేస్తారు. 65 లక్షల చీరల పంపిణీ ఈ సందర్భంగా కొనసాగే పరిస్థితి మనకు కనపడతా ఉంది. సో ఇందిరా మహిళా శక్తి పథకం ద్వారా ఆడబిడ్డలకు బతుకమ్మ ఫెస్టివల్ సందర్భంగా కొత్త వెలుగులు నిండాలని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తూ ఉంది. ఈ పథకంలో 6,000 మందికి ఉపాధి కలిగించారు. చేనేత రంగానికి సంబంధించి 6,000 కుటుంబాలకి సో అండగా నిలిచినట్టుగా మనకు అర్థమవుతా ఉంది. సో పెద్దలారా, మిత్రులారా, ఇది పరిస్థితి. ముఖ్యంగా ప్రతిపక్షాల పేరుతోని లేకపోతే ఆపోనెంట్ పార్టీ ఎవరుంటే వాళ్ళు మీ చీర బాగలేదు, ఇది గడ్డి కట్టుకోవడానికి పనికిరాదు, బండి తుడుచుకోవడానికి పనికిరాదు, ఇల్లు తుడుచుకోవడానికి పనికిరాదు, కాళ్ళు తుడుచుకోవడానికి బయట నుంచి బాత్రూమ్ నుంచి వచ్చిన తర్వాత కాళ్ళు తుడుచుకోవడానికి పనికిరాదు అనేది అనవసరం మాటలు. మీకు నచ్చితే తీసుకోండి, లేకపోతే వదిలేయండి, వేరే వాళ్ళు తీసుకుంటారు ఉన్నోళ్ళు, లేకపోతే ప్రభుత్వానికి వెనక్కిపోతే ఇంకేరే వాళ్ళకి ఇస్తారు వేరే పథకం కింద. అంతే తప్పితే బతుకమ్మ చీరలు టీఆర్ఎస్ ఇచ్చిన అన్నాళ్ళు వీళ్ళు 10 సంవత్సరాలు ఇదే కథ ఉన్నది. మళ్ళీ తర్వాత మళ్ళీ మీరు వీళ్ళు తగులుకొని వీళ్ళు మొదలు పెడతారు, మళ్ళీ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందంటే వాళ్ళు మొదలు పెడతారు. సో ఇది కరెక్ట్ కాదు. డబ్బులు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో తీసుకోకండి, పేదలు ఎవరైతే ఉన్నారో తీసుకోండి. చాలామంది తాగుబోతులు, వేస్ట్ ఫెలోస్, మగోళ్ళు బాధ్యత రాహిత్యంగా ఉంటే ఈ 2 చీరలు చాలా ఉపయోగకరంగా ఉంటున్నాయి. కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చే ఈ చీరలు ఒక్కొక్కటి 800 రూపాయలు విలువ అని చెప్తున్నారు కాబట్టి చాలా నాణ్యమైనదిగా భావించండి, చాలా విలువైనదిగా భావించండి. సో ఆ విధంగా 2 కాదు, మేము 5 ఇవ్వమని అడుగుతా ఉన్నాం. కనీసం సంవత్సరానికి 5 ఇస్తే కొంతమంది బడ్లు భార్యలకి, వాళ్ళ భార్యకి వాడు చీరలు కట్టే పరిస్థితి, ఇచ్చే పరిస్థితి లేదు. తండ్రి పిల్లలకి, ముఖ్యంగా గర్ల్ చైల్డ్ ఆడపిల్లలకి సంబంధించి చీరలు ఇచ్చే పరిస్థితి లేకుండా ఉంది. అందుకోసం అలాంటి భేదాసాదాకి ఇది ఉపయోగపడుతుంది. ఇక ఒళ్ళు బలిసిన కొవ్వెక్కిన ధనిక వర్గాలకు చెందిన వాళ్ళకి సంబంధించి దాన్ని వదిలేయండి. సో ధనికులకు సంబంధించి వాళ్ళ భార్యలకి కొంతమంది బీరువాల బీరువాలైనా చీరలు ఉంటాయి, లేకపోతే వాళ్ళ కూతుర్లకి కోడళ్ళకి బీరువాల బీరువాల చీరలు ఉంటాయి. కొంతమంది లవర్లకి అంటే ప్రియురాళ్ళకి, మీకు అర్థం కావాలి కాబట్టి చెప్తున్నాను, సబ్జెక్టు కొంచెం సీరియస్ మ్యాటర్ అయినా కొంతమంది ఎందుకు రిజెక్ట్ చేస్తున్నారు అనేది విశ్లేషణ చెప్తా ఉన్నాను. కొంతమంది వాళ్ళ ప్రియురాలకి 3 నెలలకో 6 నెలలకో ఇద్దరు పెళ్ళాలు ముగ్గురు పెళ్ళాలు ఉంటారు కదా, ఒక్కొక్కడికి బట్టలు కొని పెడతా ఉన్నారు. 3 నెలలకి 6 నెలలకి 4 చీరలు కొని పెడతా ఉన్నారు. సంవత్సరానికి ఒక 10 నుంచి 20 చీరలు కొని పెడుతున్నారు వాడు ఆర్థిక స్తోమతను బట్టి. సో ఇట్లాంటి వాళ్ళకి సంబంధించి ఇట్లాంటి కామెంట్స్ వస్తుంటాయి. అందులో ఏ తండ్రి తన కూతురు సాటిస్ఫై కాదు, తను తెచ్చినటువంటి బార్డర్ బాగలేదని, అది బాగలేదని, ఇది బాగలేదు. ఇక భర్తకు సంబంధించి అయితే ఛాన్సే లేదు. అందుకోసం ఆడపిల్లకే చీరలు కొనుక్కొని బట్టలు కొనుక్కొని డబ్బులు ఇస్తూ ఉంటారు, అటు తల్లిదండ్రులు కానీ ఇటు భర్త కానీ. సో ఇచ్చే వాటిలలో మల్టిపుల్ డిజైన్స్, మల్టిపుల్ కలర్స్, నాణ్యంగా ఉండాలి. సో చూసేటందుకు లుకింగ్ స్మార్ట్గా ఉండాలి చీరలు. అలాంటి తరహా చీరలు ఇస్తారని భావిద్దాం. దీంతో పాటు ఈ బతుకమ్మ చీరలు ఉచితంగా అంటే ప్రభుత్వ సొమ్మే అది. ఈ ప్రభుత్వ సొమ్ముని ఉచితంగా ఇవ్వడం అంటే ప్రజలకి మంచిదే, అది ఆర్థికంగా వాళ్ళకి చేయూతనిచ్చిన వాళ్ళు అవుతారు. సో అది దాంతో పాటుగా కొంతమంది కూర్చొని ఒక్కొక్కళ్ళు 20,000, 30,000, 50,000 పట్టు చీరలు, 1,00,000 రూపాయల పట్టు చీరలు కట్టిన వాళ్ళని కట్టుకునే వాళ్ళని నేను ఎరుగుతున్నాను. అందుకోసం కామెంట్ చేస్తాను అని మాట్లాడుతూ ఉన్నాను. సో వాళ్ళకి ఈ చీరలు ఇష్టం లేకపోతే తీసుకొని ఎవరికైనా మీ పని వాళ్ళకు, పేదలకు ఎవరికైనా ఇవ్వండి, అంతే తప్ప అనవసర కామెంట్స్ చేయకండి. సో ఇది ఒకవైపు పేదలకి అండదండ పథకం, ఐదు చీరలు ఇవ్వమంటున్నాం ఆడబిడ్డలకి, తెలంగాణ ఆడబిడ్డలకి. మిగతా వాళ్ళకి సంబంధించి మిగతా రాష్ట్ర ప్రభుత్వాలు ఎట్లన్నా చేసుకోనండి. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి 5 చీరలు ఏమని అడుగుతా ఉన్నాం ఒక్కొక్క ఆడబిడ్డకి. సో 15, 18 సంవత్సరాల పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ దాకా ప్రతి ఒక్కళ్ళకి కూడా 5 చీరలు వేయండి ప్రతి సంవత్సరం. అది కంటిన్యూస్గా వేయండి, బడ్జెట్లో పెట్టండి, అవసరమైతే అఫీషియల్గా బడ్జెట్లో పెట్టండి. సో ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం. దీంతో పాటు చేనేత కార్మికులు ఎవరైతే ఉన్నారో, అంటే పద్మశాలి సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు, వాళ్ళు తరతరాలుగా మీరు చదువుకొని ఎప్పుడు కుల వృత్తులు చేయాలా, ఎప్పుడు కుల వృత్తులు చేయాలా, ఎప్పుడు కుల వృత్తులు చేయాలని డైలాగులు కొడుతుంటారు. మాకు తెలుసు ఈ డైలాగు. నేను బీసీ లీడర్లుగా, బీసీ ఆర్గనైజర్స్గా నేను రోజు జరిగింది. సో చదువుకునే వాళ్ళు ఇప్పుడు చదువుకుంటున్నారు. 40-45 సంవత్సరాలు దాటిన వాళ్ళు ఎవరు కూడా ఆ వృత్తి తప్ప ఏమీ సాధ్యం కాదు వాళ్ళకి. ఆ రోజుల్లో చదువు అందుబాటులో లేదు, పేదరికం కావచ్చు, ఇతర ఆర్థిక సమస్యలు కావచ్చు, చదువుకోలేకపోయారు. వాళ్ళు ఆ కుల వృత్తిని తప్ప చేయలేకపోతున్నారు. అందుకోసం నేత కార్మికులు పెన్షన్ ఇస్తున్నారు, అది కంటిన్యూ చేయండి. సో ఇట్లాంటి ఆఫర్స్ ఏమైతే ఉన్నాయో, ఫెస్టివల్ ఆఫర్స్ ఏవైతే ఉన్నాయో, వాళ్ళ పని చేసుకొని డబ్బులు తీసుకొని ఆ విధంగా బతకడానికి ఆస్కారం ఉంటుంది. ఆ వైపుగా వెళ్ళాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా పవర్ లూమ్స్కి సంబంధించి, ఆ ఇండస్ట్రీస్కి సంబంధించి, నేతక పనివారులకు సంబంధించినటువంటి ఇండస్ట్రీకి సంబంధించి, సో అది సబ్సిడీల రూపంలో ఫ్రీగా ఆయా కుటుంబాలకి ఇచ్చే ప్రయత్నం చేయాలి. ప్రభుత్వం ఆ వైపుగా అడుగులేయటం వల్ల చాలా వందలాది వేలాది కుటుంబాలు బతుకుతాయి. అందులో స్వదేశీ ఉద్యమం చాలా ప్రధానమైంది. ఆ విధంగా ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ, సో పెద్దలారా, మిత్రులారా, సో ఆ విధంగా ముందుకు వెళ్ళాలని తెలియజేసుకుంటూ, ఈ బతుకమ్మ పండుగకు సంబంధించినటువంటి చీరలు మల్టీ కలర్స్, మల్టీ డిజైనర్స్, మంచి క్వాలిటీ, మల్టీ డిజైన్స్, మంచి క్వాలిటీ, మంచి నాణ్యత, మన్నిక ఆ విధంగా ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ, సో కొంతమంది పలసగుంది, అది గడ్డి మోపులు కట్టుకోవడానికి పనికిరాదు, అది నాకు ఇంట్లలో పనిచేసే వాళ్ళకి ఇచ్చిన, నా ఇంట్లో ఒక జీతగాడే భార్యకి ఇచ్చాను, సో ఇవన్నీ అనవసరపు డైలాగులు. ఇవన్నీ మీకు అంత అవసరం లేకపోతే తీసుకోకండి. ముఖ్యంగా పేదలని, ముఖ్యంగా ప్రజలకి, ముఖ్యంగా ఆడబిడ్డలకి ఇచ్చే వాటి మీద కామెంట్ చేయకండి. ఒక చెల్లికి, ఒక అన్నకి ఒక చెల్లి రాఖీ కడుతున్నా, ఒక అక్క రాఖీ కడుతున్నా దాన్ని డబ్బులతో కొలవలేము. సో ఇది కూడా అట్లనే భావించండి. అది బీఆర్ఎస్ ఉన్నప్పుడు దాన్ని ఖచ్చితంగా గరిడేపల్లి సత్యనారాయణ కాంగ్రెస్ మద్దతు, బీఆర్ఎస్ వ్యతిరేక అని ఇప్పుడు అనకండి. గతంలో బీఆర్ఎస్లో ఉన్నప్పుడు కూడా చీరలు పంచే కార్యక్రమం నాకు ఖచ్చితంగా నాకున్నటువంటి దాంట్లో నేను స్టోరీ రాసిన దగ్గర స్టోరీ రాశాను, మాట్లాడాల్సిన దగ్గర మాట్లాడాను. మరి అప్పుడు నేను టీఆర్ఎస్ఆ, ఇప్పుడు కాంగ్రెసా? సో ప్రభుత్వం ఒక మంచి పథకం చేస్తున్నప్పుడు ఖచ్చితంగా మద్దతు ఇవ్వాల్సిందే. గతంలో 10 సంవత్సరాలు వాళ్ళు బతుకమ్మ చీరల సందర్భంగా టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం ఇస్తుంటే ఖచ్చితంగా మాట్లాడాం. వాట్సాప్ యుద్ధాలు కూడా జరిగినాయి. తర్వాత నేనే వదిలేశాను. అంటే యుద్ధాలంటే దాని మీద విపరీతమైన చర్చ జరిగింది. దాన్ని నేను ప్రత్యేకంగా మళ్ళీ నేను ఆ షాప్ దగ్గరికి వెళ్ళి ఆ క్వాలిటీ, నాణ్యత అవన్నీ చూసుకొని అవన్నీ డిస్కస్ చేయాల్సి వచ్చింది. డ్వాక్రా సంఘాలతో కూర్చొని డిస్కస్ చేయాల్సి వచ్చింది. సో దాని మీదనే ప్రభుత్వానికి మనం అనేక సోషల్ మీడియా రూపంలో, వివిధ రిప్రజెంటేషన్స్ రూపంలో, ప్రెస్కి సంబంధించిన లీడర్లకు సంబంధించిన రూపంలో మనం ఖచ్చితంగా వాయిస్లు తీసుకున్నాం. ఆ విధంగా ముందుకు పోయాం. ఖచ్చితంగా వాళ్ళు ఆడబిడ్డలు మనకి తెలంగాణ ఆడపడుచులు కోరుకుంది ఏంటంటే నాణ్యత కలిగిన చీరలు ఏమన్నారు, మనం 5 ఇవ్వమన్నాం. నాణ్యత కలిగిన చీరలు 5 ఇవ్వమన్నాం. వాళ్ళేం ఫిగర్ చెప్పలేదు ఇన్ని అని. ఒక 5 చీరలు ఇస్తే సంవత్సరం కట్టుకోవడానికి బాగుంటే నాణ్యత కలిగిన చీరలు, మల్టిపుల్ నాణ్యత కలిగి ఉండాలి, మల్టిపుల్ కలర్స్, బార్డర్ ఉండాలి, మల్టిపుల్ డిజైన్స్, ఇట్లా రకరకాలుగా ఫ్లెక్సిబుల్గా ఉండే విధంగా ఉండాలని చెప్పేసి, సో మరీ ఆ పల్చగా కాకుండా కొంచెం మందంగా ఉండేటువంటి శారీస్ ఆ వైపుగా అడుగులు వేయాలి. ఆ విధంగా దానికి సంబంధించినటువంటి విధంగా ముందుకు వెళ్ళాలని తెలియజేసుకుంటూ, ఈ సంవత్సరం కంటే వచ్చే సంవత్సరం ఇంకా బెటర్మెంట్. గత ఫస్ట్ తెలంగాణ గవర్నమెంట్ ఏర్పడ్డప్పుడు వాళ్ళు బతుకమ్మ చీరలు ఇస్తేటప్పుడు నిజంగా కూడా క్వాలిటీ లేవు. అయినా మనం ఏమైనా పని చేసేటప్పుడు వాటిలో లోపాలుంటే సరిదిద్దుకొని ముందుకు పోవాలి. వాళ్ళు గత టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా సంవత్సరం సంవత్సరానికి బెటర్మెంట్గా వస్తూ క్వాలిటీ ఒక సంవత్సరం కంటే నెక్స్ట్ సంవత్సరం, ఆ సంవత్సరం కంటే నెక్స్ట్ సంవత్సరం, ఆ సంవత్సరం కంటే నెక్స్ట్ సంవత్సరం బెటర్ అవుతూ ఎక్కువ ఇది చేసే ప్రయత్నం చేసింది. ఫస్ట్ పల్చగా ఉండే వాస్తవం అది. కానీ తర్వాత ఇంకా నాణ్యత, ఇంకా నాణ్యత, మల్టిపుల్ డిజైన్స్, మల్టిపుల్ కలర్స్, రకరకాల డిజైన్స్ ఆ విధంగా వచ్చి ఇవాళ ఈ రూపానికి వచ్చాం. ఇంక ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకా 820 కలిగినటువంటి చీరలు అంటే 2 2 8 1620 కలిగిన చీరలు ఇస్తూ ఉంది. స్వాగతిద్దాం. సో ఇంతకంటే బెటర్మెంట్ ఇచ్చే భవిష్యత్ కార్యాచరణని తయారు చేసుకుని ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. 5 చీరలు మినిమం 5-6 చీరలు ఇవ్వండి, మంచిదే, ప్రాబ్లం ఏం లేదు. ఆ వైపుగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఇక పంపిణీ అనేది పెద్ద సమస్య కాదు, ఎందుకంటే రేషన్ షాపుల ద్వారా రేషన్ కార్డు బేస్డ్గా ఇచ్చేస్తున్నారు, ఇవి ఇచ్చేసేయండి, దాంట్లో సమస్య లేదు. వీళ్ళు కూడా లెక్కలప్ప చెప్పాల్సిన పరిస్థితి అయితే ఉన్నది అని తెలియజేసుకుంటూ, సో పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో నేను తెలియజేస్తూ, నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you, thank you అని ఉండాలి. Thank you, thank you అని ఉండాలి.